హాయ్ అండి. ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు శుక్రవారం కదండి. ఇల్లంతా క్లీన్గా, వాకిలంతా క్లీన్గా చేసుకొని శుభ్రం. పొద్దున్నే 5 గంటల కానించి మాకు బాగా వర్షం అండి. వర్షం పడుతుందన్నమాట. నిన్న సాయంకాలం అంతా మబ్బులు పట్టింది. బాగా గాలి చూడండి ఎలా వేస్తుందో. గాలి, వర్షం, సన్న సన్నగా తుపార్లు చూడండి. అందుకనే కొంచెం 6:30కి అలాగా ముగ్గేసాను అనమాట. పొద్దున్నే కడుక్కున్నాం కానీ అసలు ఒకటే వర్షం అనమాట. చల్లారే కొంచెం ఆరిపోయిందిలే అని చెప్పేసి ముగ్గులేయటానికి బయటకు వస్తే మళ్ళీ వర్షం పడుతుందండి. కానీ మనకి మనసు ప్రాణం ఒప్పదు కదా, శుక్రవారం నీట్గా ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవాలి కదా అని చెప్పేసి మళ్ళా కడుక్కొని కొంచెం ఆరిన తర్వాత ముగ్గు పెట్టుకున్నాను అనమాట. ఇలాగా చూడండి, విపరీతమైన గాలి అండి, అసలు బాగా గాలేస్తుందన్నమాట. వర్షం పడి ఇల్లంతా మా కాంపౌండ్ హాల్ అంతా బురద బురద అయిందనమాట. మనం శుక్రవారం ముగ్గులు పెట్టుకుంటేనే అందంగా ఉంటుంది కదండి. శుభ్రంగా దేవుడు అదే తులసమ్మ అమ్మవారి ముందు కూడాను తులసి కోట దగ్గర ఈరోజు నైవేద్యానికి పండ్లేమి లేవండి, పరమాన్నం చేశాను. బెల్లం వేసి చక్కగా పరమాన్నం చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టాను అనమాట. తులసమ్మ అమ్మవారి దగ్గర ఇలా నైవేద్యం పెట్టుకొని దీపం వెలిగించేసి పువ్వులు పెట్టి చక్కగా అమ్మవారికి నమస్కారం చేసుకొని ఇంకా ఇంట్లోకి వెళ్ళానండి. ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో కూడా పూజ చేసుకున్నాను అనమాట. ఇలా కిస్మిస్, మామూలుగా ఈ జీడిపప్పు ఇలా వేసి నెయ్యి వేసి చక్కగా పరమాన్నం చేసుకున్నానండి. కుబేర ముగ్గేసుకున్నాను అనమాట తులసి అమ్మవారి ముందు. ఆ తర్వాత ఇంట్లోకి వచ్చేసి ఇంట్లో అంతా క్లీన్ చేసుకొని దేవుడి రూమ్ అంతా శుభ్రంగా తడిబట్ట పెట్టేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత అన్నీ మా దేవుడి రూమ్ అంతా గులాబీలతో నిండిపోయింది చూడండి, కలకలలాడుతుంది ఇవాళ. అన్నీ గులాబీ పూలు పెట్టానండి. అమ్మవారికి గులాబీ పూలు అంటే చాలా ఇష్టం కదా. పింక్ కలర్ అండి, చాలా బాగుండే అన్నమాట. పింక్ కలర్ గులాబీతో నిండిపోయింది అన్నమాట అమ్మవారికి. అలాగా గాజుల మాలకు కూడా ఇలా చామంతి పూలు అలంకరించుకొని పూలమాల టైప్లో పెట్టారన్నమాట దుర్గమ్మ తల్లి ఫోటోకి. ఇలా అన్ని ఫోటోలకి కొన్ని కొన్ని పూలు అలంకరించుకొని చక్కగా పూజ చేసుకున్నానండి. చూడండి ఎంత చక్కగా బాగా అలంకరించుకుంటే ఎంత బాగుందో. పంచదీపాలు వెలిగించుకుంటే శుక్రవారం శుక్రవారం మంచిదండి. 5 దీపాలు 5 ఒత్తులేసి వెలిగించుకుంటాం కదా దీపాలు, అలాగనమాట. కుంకుమార్చన చేశాను. కొంత మర్భం ఉంటే మర్భంతో పూజ చేసుకున్నాను. తాంబూలం పెట్టాను అమ్మవారికి. పరమాన్నం నైవేద్యం పెట్టి ఇలా పూజ చేసుకున్నానండి. లాస్ట్లో మనం పూజ ఎంత అయిపోయిన తర్వాత లేచి వచ్చేటప్పుడు మనం కొంచెం నెయ్యి వడ్డించుకొని లెగవాలండి. అలాగే లేచి రాకూడదు అనమాట. లాస్ట్లో కొంచెం అన్ని దీపాలలో నెయ్యి వడ్డించుకొని లెగవాలన్నమాట.
మంచిదంటండి అలాగా అందరు పెద్దవాళ్ళు చెప్తారు కదా. అలాగా అన్నీ నెయ్యి అంతా వడ్డించుకొని లేచినాక ఒక 5 నిమిషాలు ఉండాక ఆ ప్రసాదం తీసుకొచ్చుకొని మనం ఆ నైవేద్యం తీసుకొచ్చేసి మనం ప్రసాదం తీసుకుంటే సరిపోయిద్ది అనమాట. అలాగే పెట్టకూడదండి అక్కడ. చూడండి దీపాల వెలుగులో మా దేవుడి రూమ్ అంతా కలకలలాడుతుందన్నమాట. గుమ్మానికి కూడా పసుపు రాసి ముగ్గులు పెట్టుకొని పువ్వులు అవి పెట్టేసి అలంకరించుకున్నాను. చూడండి దేవుడి రూమ్ అంతా చక్కగా ఉందండి. ఇలా శుక్రవారం, శనివారం, మంగళవారం ఇలా రోజు డైలీ పెడతాను. ఏదన్నా ఇలా వచ్చిన రోజు శుక్రవారం వచ్చిన ఎక్కువ చేసుకుంటాను అన్నమాట. తర్వాత పప్పు అండి, కందిపప్పు అన్నమాట. ఆయిల్ వేసి ఆ పప్పు కడగకుండానే ఆయిల్ వేసేసి ఒక కప్పు కందిపప్పు తీసుకొని చక్కగా ఇలా వేయించుకుంటే బాగుంటాయండి. మంచి స్మెల్ అనేది, కందిపప్పు స్మెల్ అనేది బయటకు వచ్చిందాక, మంచి వాసన వచ్చిందాక వేయించుకోవాలండి. దోరగా వేయించుకున్నాక అప్పుడు నీళ్ళు అన్నమాట. నీళ్ళు పోసుకొని చక్కగా ఉడికించుకోవాలి కందిపప్పు. కానీ టేస్ట్ బాగుంటుందండి. ఇలా వేయించుకొని ఆయిల్లో వేయించుకొని పప్పు చేసుకుంటే సూపర్గా ఉంటుందండి అసలు. ఎంత బాగుండే చూడు, ఆయిల్ అంతా బయటకు వచ్చిందండి. కందిపప్పు కూడా వేగిపోయినాయి చూడండి, దోరగా వేగినాయి అన్నమాట. ఇలా చేసుకుంటే పాలకూర పప్పు, చుక్కకూర పప్పు అయినా, గోంగూర పప్పు అయితే అసలు అదుర్సు అన్నమాట. అంత బాగుంటుంది, చాలా బాగుంటుందండి. కొంచెం ఆయిల్ వేసి వేయించాం కదా, తర్వాత వాటర్ పోసేసి ఒక కప్పు కందిపప్పుకి 3 కప్పులు వాటర్ పోసానండి. ఎందుకంటే ఉడకాలి కదా. మూత పెట్టేసేసాను. ఇంకా పొంగు కూడా రాదండి అది, ఎందుకంటే ఆయిల్ వేసి వేయించాం కదా, పొంగు రాదనమాట. తర్వాత పాలకూర అండి, గడ్డి అదంతా ఏమి లేకుండా శుభ్రం క్లీన్ చేసి పెట్టుకున్నాను. చూడండి సగానికి పైనే ఉడికిపోయిందనమాట. పొంగలేదు చూడండి, అసలు పప్పే పొంగలేదన్నమాట. బాగా ఉడికింది. మనం ఇట్లా ఆయిల్ వేసి వేయించుకున్నాక పొంగదండి. తర్వాత సన్నగా తరిగినవి ఒక 10 పచ్చిమిరపకాయలు వేసానండి. పచ్చిమిరపకాయలు, ఒక 3 టమాటాలు, ఉల్లిపాయలు అనమాట. ఒకటి పెద్ద ఉల్లిపాయ తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసాను అనమాట. అప్పుడు ఇంకా 50% ఉడకాలి కదండి కందిపప్పు. ఆ కందిపప్పు, ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ చక్కగా మగ్గుతాయి అన్నమాట. అన్నీ కందిపప్పుతోనే ఉడుకుతాయి. బాగా ఉడికిన తర్వాత చూద్దామండి. మూత తీసి చూస్తే చక్కగా ఉడికిందనమాట. అస్సలు పొంగే రాదండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మనం కుక్కర్లో వేసి ఉడికించుకుంటే ఇలా చూడండి ఎలా ఉడికినాయో, బాగా ఉడికినాయి అన్నమాట. కుక్కర్లో వేసి ఉడికించుకుంటుంటే గ్యాస్ వస్తుందండి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు అన్నమాట. అట్లా పైన చెక్కు తీసేసి మామిడికాయ ముక్కలకు కప్పేసానండి. వెంటనే పసుపు, కారము, ధనియాలు, జీలకర్ర పొడి, తర్వాత తగినంత ఉప్పు అండి. తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు మనం, కళ్ళుప్పు వేసాను అనమాట.
వేసుకొని అంతా కలిపేసేసి తర్వాత దీనిపైన కొంచెం అదే మనం నీట్గా కడిగి పెట్టుకున్న పాలకూర అండి. అసలు ఇసుక ఉంటుందన్నమాట. చూసి మనం శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి ఇసుక రాకుండా. పాలకూర కూడా అప్పుడే పెట్టేసేసుకొని చక్కగా అలా కలుపుకొని దానిపైన మూత పెట్టుకున్నాం అనుకోండి, ఒక 2 నిమిషాలు అలా ఉడికించుకుంటే ఉడుకుద్దండి. పాలకూర తొందరగా ఉడికిద్ది అనమాట. అందుకనే మునక్కాయ ముక్కలు ఇప్పుడేసేది, మామిడికాయ ముక్కలు ఇప్పుడు వేసానండి నేను. ఇంక ఇదంతా తీసుకెళ్ళి చెట్టలో వేస్తానన్నమాట, ఊర పడేయకుండా. ఇది ఉల్లిపాయ ముక్కలు అవన్నీ అంటే చెట్లలో వేస్తే ఎరువుగా ఉంటుంది కదండి. ఆ తర్వాత చూడండి ఆకుకూర ఎలా ఉడికిందో. మట్టి సెట్లో పెట్టి ఉడికించుకుంటేనండి పాలకూర కూడా కలర్ మారదన్నమాట, గ్రీన్గా ఉంది చూసారుగా. అలాగా మాకంటే కొంచెం పలసగా ఉంటేనే బాగుంటుందండి, అందుకని చెప్పేసి కొంచెం పలసగా చేశాను అన్నమాట. పప్పు ఇలా ఆఫ్ చేసుకున్నానండి. ఆఫ్ చేసిన తర్వాత పక్కన తాలింపుకి రెడీ చేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసేసి గ్యాస్ వెలిగించి వేరే గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేస్తే మంచి స్మెల్ ఉంటుంది అన్నమాట, బాగుంటుంది పప్పు. ఆ తర్వాత తగినంత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు ఇవన్నీ ఎల్లుల్లిపాయలు దంచి ఒక 5-6 వేసానండి. ఎండుమిరపకాయలు అది వెల్లుల్లి తగిలితే పప్పులో చాలా స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. మనకి హెల్త్కి కూడా మంచిదన్నమాట. ఎల్లుల్లిపాయలు ఎంత తింటే అంత మంచిదండి. తర్వాత ఇలా తాలింపు చక్కగా వేగిన తర్వాత కొంచెం అది ఇంగ వేసుకొని, ఇంగ కూడా వేగిన తర్వాత అండి, ఇంగ వేస్తే మంచిదన్నమాట. పప్పు కదా గ్యాస్ లేకుండా ఉంటుందండి, తొందరగా అరుగుద్ది అనమాట. దాంట్లోనే కరివేపాకు వేసుకొని చక్కగా వేగిన తర్వాత ఆ తాలింపు తీసుకొచ్చి పప్పులో వేసుకుంటే ఆ మట్టి చట్టి వేడికండి ఆ పప్పు కూడా దగ్గర పడుద్ది. స్మెల్ వెంటనే మూత పెట్టాలండి, లేకుంటే స్మెల్ అంతా బయటికి పోయిద్ది అనమాట. తాలింపు వేయగానే మూత పెట్టేయాలన్నమాట. పప్పు మీద కానీ, రసం కానీ, చారు కానీ, సాంబారు కానీ దేంట్లో అయినా ఇలాగే వేసుకోవాలి. తాలింపు వేసుకున్న వెంటనే మూత పెట్టేసేయాలన్నమాట. ఇంకా చూడండి మంచి పప్పు అనమాట రెడీ అయింది. చాలా బాగుంటుందండి ఇది రైస్లోకి, చపాతీలోకి సూపర్ అనమాట. చపాతీలో చేసుకున్న జొన్న రొట్టె అయినా, రాగి రొట్టె అయినా, అన్నంలోకి అన్నిట్లో బాగుంటుంది అనమాట. మెయిన్ రైస్ అండి, తర్వాత చపాతీ రొట్టెల్లోకి బాగుంటుంది, పుల్కాల్లోకి కానీ దేంట్లోకైనా బాగుంటుంది. ఇలా చేసుకున్నామండి ఈరోజు పప్పు.
తర్వాత మా బాబు వచ్చాడండి కాలేజీ నుంచి. మా బాబుకి కొంచెం పప్పు వడ్డించుకొని, పప్పు అంటే చాలా ఇష్టం అనమాట. పిల్లలకు పప్పులే ఇష్టం కదండి. గట్టిగా చేస్తేనే ఎండాకాలం కదా తినబుద్ధి కదనమాట. అస్సలు బాగోదు, ఇట్ట పలుసగా ఉంటేనే బాగుంటుంది. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో. అక్కడక్కడ కందిపప్పు తగులుతూ ఉంటేనే బాగుంటుందండి, మెత్తగా ఉంటే బాగోదన్నమాట. ఆకులు కందిపప్పు అలా కనిపిస్తూ ఉంటే బాగుంటుంది. పైనుంచి కొంచెం అలా నెయ్యి వేసేసుకొని మీ ఇష్టం అనమాట. ఉప్పు మిరపకాయలైనా వడియాలైనా పెద్దలపాయలైనా చక్కగా నంచుకోవచ్చండి, బాగుంటాయి. చూడండి ఈ సంవత్సరం ఇంకా ఉప్పు మిరపకాయలు పెట్టలేదండి, పోయిన సంవత్సరం అనమాట. బాగుండి, ఇంకా వేయించుతూనే ఉండి అప్పుడప్పుడు. ఇదండి వేళ వీడియో. పప్పు పాలకూర పప్పు ఇలా చేసాను అనమాట. వేయించుకొని చేసుకుంటే కమ్మన వాసన, టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ గంట కొట్టండి. బెల్ గంట కొట్టగానే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది, సరేనా? ఇలా చేసానండి మాకు లంచ్లో పప్పు ఇదన్నమాట. ఇదండి వేళ వీడియో. మీకు నచ్చితే ఒకసారి చేసుకొని తిని చూసి ఎలా ఉందో చెప్పండి నాకు. పప్పు ఇలా చేసుకుంటామండి, వేయించి చేసుకుంటే అసలు ఈ పప్పుకి వేయించి కందిపప్పు వేయించి చేసుకుంటేనే సూపర్ అన్నమాట. లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? కామెంట్ పెట్టండి, సరేనా? ఉంటాను, బాయ్ అండి.